రోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్మిక చట్టాల కోసం పిలుపునిచ్చింది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ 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 డిసిసి అధ్యక్షుడు దీపాజాన్ గారు, మన మా సనత్నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోట నీలిమ గారు, వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆర్టీసీ కళ్యాణ మండపం నుంచి యూనియన్ ఆఫీస్ నుంచి పాదయాత్రకు బయలుదేరి ఇక్కడ ధర్నా చౌక్ చేరుకోవడం జరిగింది. అయితే ఇక్కడ కార్మిక లేబర్ ఇది బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కార్మిక చట్టాలు తెచ్చేసి ప్రజలపైన రుద్దుతున్నది. లేబర్ కోడ్ అనే విధానాలు ఉన్నాయి. ఆ లేబర్ కోడ్ని మొత్తం రద్దు చేయాలి నాలుగుని. మొదటగా ఏంటంటే మన మనిషికి ఎనిమిది గంటల సమయం ఉంటుంది, దాన్ని పన్నెండు గంటలకు పెంచే అవకాశాలు ఉంటాయి. ఆ చట్టం ద్వారా తెస్తే కూడా ఇది మంచిది కాదు. ఎందుకంటే ఇవన్నీ కో కార్మికులు ఓటీ ద్వారా ఏదైతే చేసుకుంటే అవన్నీ కోల్పోతారు. ఇవన్నీ చాలా నష్టం జరుగుతున్నది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆదాని అంబానీకి వస్త వసతు పలక పలకడానికే ఇదంతా చేస్తున్నారు. ఈ లేబర్ కోడ్ లేబర్ కోడ్ మొత్తమే రద్దు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం మేము.